ఆదేశానుసారంగా రాష్ట్రంలో రైతులకు అండగా నిలబడే పరిస్థితి ఉంది ఈరోజు ఎందుకంటే ఆయన ఆదేశానుసారంగానే ఇక్కడ జిల్లా అధ్యక్షుడు ఎస్వి మోహన్ రెడ్డి త్వరలో మాజీ ఎమ్మెల్యేలు మాజీ ఎంపీలు సర్పంచులు రైతులు అలాగే కార్పొరేషన్ చైర్మన్లు కౌన్సిలర్లు కార్పొరేటర్లు అందరూ కూడా ఇక పార్టీ నాయకులు కార్యకర్తలు అభిమానులు అందరూ కూడా పార్టీ ఈ కార్యక్రమంలో పాల్గొని పెద్ద ఎత్తున విజయవంతం చేసినటువంటి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను మోసపోయినారు రెండు వేల ఇరవై నాలుగులో మోసపోయినారు ఎందుకంటే ఆయన హామీలు ఇచ్చిండేది సిక్స్ సూపర్ సిక్స్ సిక్స్కు ఏ విధంగా కూడా ఆ రోజు ప్రజలు నమ్మినారు ఆ విధంగా నమ్మిన తర్వాత ఈరోజు చంద్రబాబు నాయుడు ఏ విధంగా కూడా ఒక్క సూపర్ సిక్స్లో ఒక్కటి కూడా అమలు చేయకోకుండా యాభై ఏళ్ళకి మళ్ళీ అమ్మఒడి కానీ చేయూత కానీ ఆ తర్వాత రైతు భరోసా కానీ తర్వాత పద్దెనిమిది ఏళ్ళకే పద్దెనిమిది ఏళ్ళు ఇస్తా అనే విషయం కానీ తర్వాత నిరుద్యోగు ఇస్తానని కానీ యాభై ఏళ్ళకి పెన్షన్ ఇస్తానని కానీ రైతులకి పరంగా కూడా అన్ని రకాలుగా ఏ విధంగా కూడా కామెంట్లు నెరవేర్చుకోకుండా ఈరోజు చంద్రబాబు నాయుడు పరిపాలిస్తూ ఉన్నాడు సంపద సమకూర్చుకుంటా అన్నాడు సంపద సమకూర్చుకుంటా అంటే ఏ విధంగా సంపద సమకూర్చుకుంటాడు అనుకున్న అందరూ కూడా ప్రజలంతా కూడా ఈ రోజు ఏం చేస్తా ఉన్నా అంటే ప్రజల మీద పదహారు వేల కోట్ల కరెంటు భారం వేసి సంపద సమకూర్చుకునే పరిస్థితి చేస్తా ఉన్నాడు ఇంకా జగన్మోహన్ రెడ్డి ఏదైతే ఓట్రోల్ కూడా ఆ రోజుల్లో ఆయన ఆయంలో కట్టినాడో అవన్నీ కూడా ప్రైవేట్ ఫోరం చేసి దాని ద్వారా ఆదాయం తీసుకోవాలని చెప్పేసి ఆలోచిస్తున్నారు చంద్రబాబు నాయుడు ముందుకు పోతున్నాడు మెడికల్ కాలేజ్లు ఆ విధంగానే ఈ రోజు ప్రేదల పరంగా మెడికల్ కాలేజీ ఏర్పాటు చేస్తే వాళ్ళకి లేకుండా ఈ రోజు అన్ని విధాలుగా కూడా ఈరోజు చంద్రబాబు నాయుడు దాన్ని ముందుకు పోయడంలే ఎందుకంటే జగన్మోహన్ రెడ్డికి రాష్ట్రం చరిత్రలో ఇది పదిహేడు మెడికల్ కాలేజ్ ఇచ్చారంటే ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఎంత ధైర్యవంతుడు అని చెప్పేసి కూడా ప్రతి వారు గమనించాలి ఎందుకంటే పేదల గురించి పేదల పట్ల ఉన్నటువంటి ఆయన బాధల గురించి తెలుసుకున్నారు కాబట్టి ఈ రోజు పదివేడు మెడికల్ కాలేజీ ఇచ్చేసి దాని ద్వారా ప్రజలకి వైద్యం అందించాలని చెప్పేసి ఉద్దేశంతోనో మన ఆదోని కూడా ఇవ్వడం జరిగిందని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతుంది ఆ విధంగా ఈ రోజు ఉండే పరిస్థితుల్లో ఏ ఒక్క నెరవేర్చుకోకుండా రైతులకి కూడా గిట్టుబాటు ధర లేదు రైతు భరోసా లేదు దాంతోపాటు రైతులు ఈరోజు వరి నా పంటకి గిట్టుబాటు లేకుండా పదిహేడు వందల ఎనభై రెండు రూపాయలు ఆ రోజులోన జగన్మోహన్ రెడ్డి గారు వరి రైతులకు ఇస్తే ఈరోజు శాతం ఎక్కువ ఉందని చెప్పేసి ఇది లేదని దరాలకు అమ్మని చెప్పేసి చెప్పే పరిస్థితి ఈరోజు చంద్రబాబు నాయుడు ప్రభుత్వం చేస్తా ఉందంటే ఇది ఘోరంగా ఉందని చెప్పేసి నేను చెప్పడం జరుగుతూ ఉంది కూడా ఈ కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన హామీలు అయితే గతంలో ఏ విధంగా నెరవేర్చడా ప్రతిభాగ్గా తెలుసు ఆయన ఏమైనా ఏదున్నా కూడా బాధపడలే ఎందుకంటే ఈ రోజు సూపర్ సిక్స్ నమ్మినారు నేను ఇచ్చే హామీలు నమ్మలేకపోయిన ప్రజలు అయినా నేను బాధపడే పరిస్థితి లేదు వాళ్ళ తరపున పోరాటం చేస్తాం ఏదున్నా కూడా ఈ ప్రభుత్వానికి గద్దె దించే వరకు కూడా ప్రజలకు అండగా ఉంటామని చెప్పేసి ఏ వరకు ఏమైనా కష్టాలు ఇచ్చినా కూడా దానికి అండగా ఉంటామని చెప్పేసి ఉద్దేశంతోనే ఈ రోజు జిల్లాల వారీగా ఈ కార్యక్రమాలు ఏర్పాటు చేసి ఈ రోజు రైతుకు అండగా నిలబడేదానికి రైతుకు ధైర్యం వచ్చేదానికి రైతుకు గిట్టుబాటు కల్పించే విషయంలో కూడా మేమంతా ముందుడా ఉన్నామని చెప్పేసి తెలియజేసేదానికి ఈ రోజు ఈ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున జిల్లా రాష్ట్రంలో అన్ని జిల్లాలో కూడా ఏర్పాటు చేసిన చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతా ఉంది ఏదన్నా కూడా ఇలాంటి ప్రభుత్వాన్ని నమ్మిన ప్రజలు మోసం చేసినారు కాబట్టి ఇప్పటికి ఆరు నెలలకి విసుకొచ్చింది అందరికి కూడా ఏ విధంగా కూడా ఈ రోజే ఈ ప్రజలకి పార్టీ మీద వాళ్ళ అదే అంటే ఇప్పుడు అధికార పార్టీ మీద వ్యామం తగిపోయింది అని చెప్పేసి ఆలోచన చేస్తా ఉన్నారు ఏదన్నా జగన్మోహన్ రెడ్డిని నమ్ముతా ఉన్నారు జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన వాటిని నెరవేర్చే విషయంలో కూడా ప్రతి వారు కూడా ప్రతి రైతు కూలీ రైతులు పెద్ద యువత అందరూ కూడా ఈరోజు ఆలోచన చేస్తానని చెప్పేసి కొన్ని చెప్పడం జరుగుతూ ఉంది అదే కాకుండా కార్యకర్తలలోటే కార్యకర్తలు మాకేం చేయలేదే మా గత ప్రభుత్వం అని చెప్పేసి ఆలోచన చేస్తా ఉన్నారు ఇలాంటి విషయంలో జగన్మోహన్ రెడ్డి కూడా అందరూ మాట్లాడినాం ఏ ఆయన ఒకటే చెప్తా ఉన్నాడు గతంలో పొరపాట్లు జరిగినా ఆ పొరపాట్లకి ముందు జరుగు ఏది ఉన్నా కూడా అందరికీ న్యాయం చేస్తామని చెప్పేసే విషయాన్ని గట్టిగా ఈ మీటింగ్లో చెప్పన్నాడు అందుకే ఈ మీటింగ్లో మీ ద్వారా ప్రజలకు తెలియజేస్తా ఉన్నాం ఎలాంటి సమస్య లేదు మనం పోరాడతాం ఎన్ని ఆటంకాలు ఎదురైనా ఎన్ని కష్టాలు ఎదురైనా ఎన్ని కేసులు పెట్టినా ఎదుర్కొన్న సిద్ధంగా ఉన్నాం జిల్లాలో ఎక్కడ ఏం జరిగినా కూడా ఈ టీం అంతా కూడా వస్తుంది వాళ్ళతో మాట్లాడుతుంది వాళ్ళకి సాయం అందించడానికి కూడా ఇప్పుడు ఎవరెవరైతే ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు కౌన్సిలర్లు కానీ కార్పొరేటర్లు కానీ మాజీ ఎంపీ కానీ మాజీ ఎమ్మెల్సీ కానీ ప్రజెంట్ ఎమ్మెల్సీ కానీ ప్రజెంట్ ఎమ్మెల్యే కానీ అందరూ కూడా ఒక ఐక్యతతో ఉంటే ప్రజలకు అండగా నిలబడితే ధైర్యంగా వాళ్ళంతా కూడా ధైర్యాన్ని ఇస్తా ఉన్నాం ఇలాంటి సమస్యలు అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది పెద్ద ఎత్తున ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి వారికి కూడా పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు జగన్మోహన్ రెడ్డి ద్వారా తెలియజేస్తామని ఉన్నా చెప్పేసి నేను తెలియజేస్తాను ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి క్లిగ్ మేరకు కర్నూలు జిల్లాలో మా అభ్యర్థిని మన్నించి అన్ని తాలూకాల నుంచి కూడా మాజీ శాసనసభ్యులైతేనేమి శాసనసభ్యులైతేనేమి ఇన్ఛార్జీలు మిగతా కార్పొరేటర్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు మాజీ చైర్మన్లు అందరూ కూడా తరలిచ్చి ఈరోజు ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసేందుకు అందరు కూడా పేరు పేరిన జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం ఈరోజు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం రైతు వ్యతిరేక ప్రభుత్వంగా ఈరోజు ఏర్పడింది అంతేకాదు ఇంతకుముందు చంద్రబాబు నాయుడు గారే అన్నారు వ్యవసాయం దండగాని ఈరోజు కూడా ఆయన అదే పాలసీలో ఉన్నాడు వ్యవసాయం దండగాని ఎందుకంటే దండగానే ఉన్నాడు ఆయన ఇన్ని చేస్తున్నా కూడా రైతులు ఇంత ఇబ్బంది పడుతుంటే కూడా ఎక్కడా డైవర్షన్ పాలిటిక్స్ తప్ప ఎవరి గురించి పట్టించుకోవడం లేదు ఈరోజు ధాన్యం గురించి ధాన్యం పెట్టు సపోర్టింగ్ ప్రైజ్ ఇవ్వడం లేదు ఈరోజు పత్తి అయితే పోయిన సంవత్సరం పదకొండు పన్నెండు వేలు అమ్ముతే ఈరోజు ఏడు వేలకు వచ్చింది టమోటా అర్థ రూపాయకి వచ్చింది ఇక్కడ రైతు పోదారులు ఏమో పది రూపాయలు ఉంది పతికొండ పోతే అర్థ రూపాయకి వస్తుంది అర్థ రూపాయికి అమ్మలేక ప పరపోస్తూ ఉన్నారు అదే కాకుండా అన్ని దాంట్లో కూడా ఇబ్బంది ఉన్నారు నిత్యావసర సరుకులు అయితే టచ్ చేసేక మాడిపోయే పరిస్థితికి వచ్చినారు ఇవన్న కరెంటు బిల్లులు పదహైదు వేల కోట్లు ఆరు నెలల్లో పదహైదు వేల కోట్లు ప్రజల మీద భారం వేసేదానికి ముందరకు వచ్చినారు ఈరోజు ఆ రోజు పవన్ కళ్యాణ్ గారు చెప్పినారు ఎక్కడైనా సరే కరెంటు బిల్లులు పెంచితే నేను పోరాడతానని మరి పవన్ కళ్యాణ్ గారు ఎక్కడున్నారో తెలియదు ఏమన్నా చంద్రబాబు నాయుడుని ముట్టుకుంటే షాక్ కొట్టి ఉండే పోతాదని భయపడుతున్నాడో తెలియడం లేదు ఈరోజు పవన్ కళ్యాణ్ గారు వీళ్ళందరూ చంద్రబాబు నాయుడు గారు కానీ డైవర్షన్ పాలిటిక్స్లో పోయినారు ఏదైనా ఒక ప్రాబ్లం వచ్చింది అనుకో లడ్డు వివాదం అంటాడు ఆయనేమో హైందవ ధర్మం అంటాడు ఏమో మళ్ళా కాషాయ వస్త్రాలు ధరిస్తాడు మళ్ళా నేను బీఫ్ తింటానంటాడు బీఫ్ తింటే తప్పు లేదు ఉప ముఖ్యమంత్రులా లేకుంటే సామాన్య ప్రజలు కూడా అంత లాజిక్ లేకుండా మాట్లాడు కాబట్టి ఈరోజు పవన్ కళ్యాణ్ గారు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ రెడ్ బుక్ మెయింటైన్ చేస్తున్నటువంటి లోకేష్ గారు కానీ ఈరోజు రైతుల గురించి ఆలోచించండి ఈరోజు పత్తి రైతులు కానీ టమాటో రైతులు కానీ వరి రైతులు కానీ అమ్మడపోయే పరిస్థితి లేక తడిచిపోయి ధాన్యము అప్పులు చేసి ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితులలో ఉన్నారు మీరు ఇరవై వేల రూపాయలు ఎగరగొట్టి మోసం చేసినారు రైతు బీమా పథకం లేకుండా పంటల బీమా పథకం లేకుండా మోసం చేసినారు ఆర్బీకేను క్లోజ్ చేసినారు ఏది రైతుల గురించి ఆలోచించే పరిస్థితి లేకుండా చేసినారు కాబట్టి ఈరోజు రైతుల ఉసురు కొట్టుకోవద్దు ఇది మీకు మంచిది కాదని కూడా నేను తెలియజేస్తాను